అర్చన వెనక్కి తిరిగి చూడలేదు. ఆమెకు అర్థమైపోయింది. తనని ఎవరూ అర్థం చేసుకోరు, చేసుకోలేరు. కన్నతల్లే అర్థం చేసుకోలేనప్పుడు ఇంకెవరో అర్థం చేసుకుంటారన్న ఆశే అర్ధవిహీనం. అవమానించారన్న బాధ దేనికి? బాధ, ఆవేదన, అవమానాలు, తిరస్కారాలు వీటిని మౌనంగా స్వీకరించగలిగినాడు తాను జీవితాన్ని జయించిన మహారాణవుతుంది. ఎస్, జయించాలి. ఈ జీవితాన్ని జయించాలి. తను వేణుని తిరస్కరించడం, హిందూ మతం పవిత్ర బంధంగా భావించిన వివాహాన్ని వాలంటీర్గా రద్దు చేసుకోవడం, ఈ రద్దుని సమాజం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు, సహించదు. అలాగని ఈ సమాజం కోసం అన్యాయంగా కోల్పోయిన కొన్ని ప్రాథమిక హక్కుల్ని వదులుకోవడానికి తను సిద్ధంగా లేదు. వేణు తనని ఆదర్శ వివాహం చేసుకున్నాడని, నాశనం కాబోయే తన భవిష్యత్తుని సానుభూతితో కాపాడాడని అతనికి కృతజ్ఞతగా పడి ఉండాల్సిన అగత్యం తనకి లేదు. జరిగిన సంఘటన ఒక దురదృష్టకరమైన సంఘటనగా భావించి మర్చిపోయి వేణుతో రాజీపడి అతని పిల్లలకి తల్లిగా, అతని భార్యగా, ఒక సాధారణ గృహిణిగా బతికే బలహీనత తనలో లేదు. చిన్నప్పటినుంచి తన రక్తంలో జీర్ణించుకుపోయిన తిరుగుబాటుతనం, విప్లవ భావాలు చంపేసుకుని నచ్చని జీవితంతో, తను ఆహ్వానించలేని జీవితంతో రాజీపడి బతికే పెద్ద హృదయం అంటారా, లేక బలహీనత అంటారా, లేక మంచితనం అంటారా? ఏ పేరు పెడతారో ఈ సాంప్రదాయవాదులు. ఆ పేర్లు ఏమన్నా కానీ తనకు అవసరం లేదు. తన ఇష్టం లేకుండా తన కడుపులో పడిన శిశువుని ఈ భూమి మీదకు తీసుకొచ్చే అవసరం తనకేంటి? అవసరం కాదు, బాధ్యత, కర్తవ్యం. నీ ప్రాథమిక హక్కుల కోసం నువ్వెంతగా తపిస్తున్నావో తనకి జన్మించే హక్కుంది. అది కాదనే హక్కు నీకెంతమాత్రం లేదు. నీ సుఖం కోసం, నీ స్వేచ్ఛ కోసం హత్య చేసే అధికారం నీకుందా? ఎవరో కొరడాతో చెళ్ళును కొట్టినట్టు అనిపించింది. ఉలిక్కిపడింది. హత్య? ఇంకా ఒక రూపమే రాని రక్తపు ముద్దని తీసేయడం హత్య అవుతుందా? ప్రతీ నెల 3 రోజులు తన శరీరంలోంచి ఎంతో రక్తం పోతోంది. అది చెడు రక్తం. మరిది? ఇది చెడు రక్తం కాదా? అలా అని నీ తల్లి కూడా అనుకునుంటే నువ్వెవరివి? మెదడు ఆలోచనలతో బరువెక్కింది. ఏం చెయ్యాలో తెలియని స్థితి. ఏం చేస్తోందో కూడా అర్థం కాని పరిస్థితి. ఎవరన్నా కదిలిస్తే భళ్ళున బద్దలయ్యే నీళ్లకుండలా ఉంది ఆమె హృదయం బరువుగా, బాధగా. అర్చన తల విదిలించింది. ఈ ఆలోచనల నుంచి బయటపడాలి. ఈ సుడిగుండంలో చిక్కుకుని గిలగిలా తన్నుకుని చావలేక బ్రతకలేక నో, అలా జరగకూడదు. ఈ సమస్యకి న్యాయమైన పరిష్కారం ఎవరు చెప్పగలరు? అర్చనకి హఠాత్తుగా గుర్తొచ్చింది జానకి. జానకి మేడం. తను చదువుకున్న కాలేజీ ప్రిన్సిపాల్ జానకి. ఆవిడికి తనంటే చాలా ఇష్టం. బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని తెలిసి ఎన్నోసార్లు కబురు చేసింది. ఎంఎస్సీలో చేరి కెమిస్ట్రీలో పీహెచ్డీ చెయ్యి, జరిగిన సిల్లీ సంఘటన మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించు అంటూ. ఎస్, ఆవిడ్ని కలవాలి. ఆవిడ ఉండుంటారా? ఆమె ఇంకెక్కడికి వెళ్ళుండరు కదా? రిటైర్ అయ్యి ఉండరు కదా? లేదులే, అప్పుడే రిటైర్ అవరు. ఆవిడ తప్పకుండా ఉంటారు. ఆమెని కలవగలిగితే చాలు, తనకి కొండంత ధైర్యం వస్తుంది. అలా ఆలోచించాక అర్చనకి కొంచెం రిలీఫ్గా అనిపించింది. అమ్మయ్యా, సునామీలో కొట్టుకుపోతున్న చిన్న పక్షికి ఓ చిటారు కొమ్మ లభించినట్టు.
రోడ్డు మీద నిలబడి ఆలోచిస్తున్నట్టు, అప్పుడే స్పృహొచ్చినట్టు వెంటనే అటుగా వెళుతోన్న ఆటో పిలిచింది. తను చదువుకున్న కాలేజీ వైపు వెళ్ళమంది. సముద్రం మీద నుంచి వీస్తున్న గాలి హాయిగా ఉంది. విశాఖ ఈ పేరులోనే ఏదో హాయుంది. ఆంధ్రా యూనివర్సిటీ ఆవరణలో అడుగు పెట్టడానికి తాతాలాడింది. సరిగ్గా ఆ సమయం వచ్చేటప్పటికి తన జీవిత నౌక మునిగిపోయింది. దీనిని బయటికి తీసి డ్యామేజీని బాగుచేసి మళ్ళీ కదిలించాలి. తన ఆశయాల నదిలో హాయిగా సాగాలి. కాలేజీ గేటు దగ్గర ఆటో ఆగగానే నేరుగా ప్రిన్సిపాల్ రూమ్ వైపు నడిచింది. ఒక్కసారిగా మనసుకు రెక్కలొచ్చినట్టు అనిపించింది. నాటి రోజులు ఎంత బాగుండేవి, ఎంత అద్భుతమైంది విద్యార్థి జీవితం. అందులోనూ కాలేజీ విద్యార్థి జీవితం ఎంత అందంగా, ఎంత చలాకీగా, ఎన్నో ఆశలు, ఏవేవో కోరికలు, ప్రేమలేఖలు, అల్లరి చేష్టలు, లేకిచూపులు, తమాషా జీవితం. ఆడైనా మగైనా జీవితంలో చేరే అతి ముఖ్యమైన మజిలీలో అప్పుడప్పుడు గుర్తు చేసుకుని ఆనందించడానికి పోగేసుకునే అందమైన అనుభూతులు కాలేజీ అనుభవాలు. పాతవాళ్లెవరూ లేరు, అన్నీ కొత్త మొహాలే. అందంగా చలాకీగా ఉన్నారు. అందరి మొహాల్లో ఎంతో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం. ఫ్యాషన్ ప్రపంచం తెచ్చిన మార్పు. సుమారు 2 ఏళ్లు కాలేజీ నుంచి బయటకొచ్చి 2 ఏళ్లలో ఎంత మార్పు! ఆడపిల్లల్లో ఏదో ధైర్యం కనిపిస్తోంది. వాళ్ళ నడకలో, నవ్వులో, వ్యక్తిత్వం, ధీమా. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ధీమా? కాలం తెచ్చిన మార్పా? ఎంత మంచి మార్పు! వాళ్ళందరినీ గమనిస్తూ ప్రిన్సిపాల్ రూమ్ దగ్గరకు వచ్చింది. గుమ్మం పక్కనే స్టూల్ మీద కూర్చున్న ప్యూన్ సింహాచలం అర్చనని గుర్తుపట్టి చప్పున లేచాడు. బాగున్నారా అమ్మాయి గారు? విప్పారిన మొహంతో ఆప్యాయంగా పలకరిస్తోన్న సింహాచలాన్ని చూడగానే ఎంతో ధైర్యం వచ్చింది అర్చనకి. బాగున్నాను సింహాచలం, నువ్వెలా ఉన్నావు? నాకేం తల్లి, మీ అందరి దయవల్ల హాయిగా ఉన్నాను. నీ జీవితమే అన్యాయం అయిపోయింది. శుభ్రంగా తిరుగుతున్నాడు, లక్షల కట్నం తీసుకుని పెళ్లి చేసుకున్నాడు. స్థాణువైంది అర్చన. వాడు పెళ్లి చేసుకున్నాడా? అది కట్నంతో. ఎవరిచ్చారు వాడికి అసలు ఆడపిల్లని? వాడొక రాక్షసుడు. ఆనాటి రావణాసురుడికి కొంచెం నీతుంది. నేటి రావణాసురుడైన ఆ వెధవకి నీతి లేదు, నియమం లేదు. అలాంటి వాడికి లక్షల కట్నమిచ్చి ఆ అమ్మాయి జీవితాన్ని పణం పెట్టిన ఆ తల్లిదండ్రులెవరో. పోనీలేమ్మా, బంగారం లాంటి కుర్రాడు మిమ్మల్ని కోరి పెళ్లి చేసుకున్నాడు, సుఖంగా ఉన్నారు కదా. అర్చన తడబడుతూ అంది. ఆ బాగున్నాను. మేడం ఉన్నారా సింహాచలం? మేడం రిటైర్ అయ్యారమ్మా, 4 నెలలైంది. రిటైర్ అయ్యారా? అప్పుడేనా? ఆవిడ కూతురు అమెరికా వెళ్ళింది కదమ్మా, ఆవిడకి పిల్లలు, వాళ్ళని చూడ్డానికి అమ్మగారు వెళ్లాల్సి వచ్చింది. ఆవిడకు కూడా ఆరోగ్యం బాగలేదు, అందుకే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. అంటే అంటే ఇప్పుడు అమెరికాలో ఉన్నారా? లేదమ్మా, వెళ్ళొచ్చారు. వచ్చి కూడా 10 రోజులైంది. మన దగ్గర నుంచి రావాల్సిన డబ్బులు ఇంకా ఉన్నాయి, వాటి కోసం వచ్చి వెళుతున్నారు. నిన్నొచ్చారు, ఈరోజు రాలేదు.
మేడం ఇల్లు తెలుసా సింహాచలం? తెలియకేం తెలుసమ్మా. నన్ను తీసుకెళ్తావా అక్కడికి? అమ్మగారితో చాలా పనుంది నాకు. అలాగే తల్లి, ఇంకో అరగంటలో కాలేజీ అయిపోతుంది, వెళదాం, కాసేపు కూర్చోండి. అలాగే. అర్చన కూర్చోవడం కోసం చుట్టూ చూసింది. రూమ్ గుమ్మానికి బయట రెండు పక్కలా బెంచీలున్నాయి. ఆమె చూపులు గ్రహించిన వాళ్ళ అన్నాడు సింహాచలం. లోపల కూర్చోమ్మా. వద్దులే సింహాచలం, అలా ఒక్కసారి కాలేజీ మొత్తం చూసొస్తాను. వెళ్ళిరా తల్లి. సింహాచలం చూపుల్లో కనిపిస్తున్న ఆప్యాయతకి చలించిపోయింది అర్చన. చదువు సంధ్యాలేని ఈ వ్యక్తిలో ఉన్నపాటి సంస్కారం కూడా తన వాళ్ళెవరికీ లేదు. నిట్టూర్చి నెమ్మదిగా అక్కడి నుంచి కదిలి తను తిరిగిన పరిసరాల్ని చూడ్డానికి బయలుదేరింది. వేణు ప్రజ్ఞ దగ్గర నుంచి బయలుదేరి నేరుగా ఇంటికి వెళ్లకుండా పార్కుకెళ్ళి కూర్చున్నాడు. అదృష్టం బాగుంది కాబట్టి ఉదయం తాను చెప్పిందేది తండ్రి వినలేదు. వినుంటే కథలో వచ్చిన చిత్రమైన మార్పుని అబద్ధంగా కొట్టేసేవారు. అర్చన దోషిగా మిగిలిపోయేది ఆయన దృష్టిలో. ఇప్పుడు అర్చన సంగతి తన సంగతి పక్కన పెడితే తామిద్దరూ చేసిన తప్పుకి ఒక పసిప్రాణం బలి కాకూడదు. బాబు తన రక్తం. వేణు ఛాతీ ఉప్పొంగింది. నేను తండ్రినయ్యానా? దోషైతే అయ్యాను, కానీ తండ్రినయ్యాను చాలు. చక్రవర్తిచ్చిన స్ఫూర్తితో ఆ రోజలా తాను రెచ్చిపోకుండా ఉంటే ఎప్పటికీ తండ్రి అయ్యేవాడు కాదు. అది కూడా అర్చన ద్వారా. ఇప్పుడు అర్చన లేకపోయినా ఆమె ప్రతిరూపం బాబున్నాడు. బాబులో అర్చనని చూసుకుంటూ బతికేయచ్చు. అర్చనని ఎంత ప్రేమించాడు, ఎంత ఆరాధించాడు. ఆమె తనను ఒక గడ్డిపోచలా తీసేసినా, అవమానించినా ఆమె వెంటపడి ఆఖరికి ఆ రోజు ఆ సంఘటన జరగపోయుంటే అర్చన తనకి దక్కేదా? ఆమె ఆశలు ఆశయాలు చాలా ఉన్నతమైనవి. వాటిని దాటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమె తన ప్రేమని అంగీకరించేది కాదు. ఒక విధంగా ఆ సంఘటన ఆమెకి శాపం, తనకి వరంగా పరిణమించింది. కానీ ఇప్పుడు అనిపిస్తోంది అది వరం కాదు, ఇద్దరికీ శాపమే అని. సార్ పల్లి, సార్ పల్లి కావాలా? ఆలోచనలు చెదరగొట్టిన ఆ కుర్రాడి మీద బాగా కోపం వచ్చింది వేణుకి. తమాయించుకుంటూ వద్దు అన్నాడు. తీసుకోండి సార్, ప్లీజ్ సార్, ప్రాధేయపూర్వకంగా అడిగాడా కుర్రాడు. వేణుకి కొంచెం జాలేసింది. వాడిని అక్కడి నుంచి పంపేస్తే మళ్ళీ అర్చన గురించిన ఆలోచనల్లోకి వెళ్ళిపోవచ్చన్నట్టుగా జేబులోంచి 10 రూపాయల నోటు తీసి పల్లీలు కొన్నాడు. కుర్రాడు హుషారుగా పల్లి పల్లి అని అరుస్తూ వెళ్ళిపోయాడు. 10 ఏళ్ల ఆ కుర్రాడిని చూస్తుంటే వేణుకేదోలా అనిపించింది. చదువుకోవలసిన వయసులో వాడికి కర్మేంటి? ఏ తల్లి కనొదిలేసిందో పాపం, ఇలా బాలకార్మికుడుగా బతకాల్సొచ్చింది. బాలకార్మికుడు? వేణు సడన్గా ఏదోగా అనిపించింది. బాలకార్మికుడుగా ఎందుకయ్యాడు? వాడి తల్లి తండ్రి వదిలేశారా వాణ్ణి? తల్లి తండ్రి వదిలేసిన పిల్లలు ఇలా అవుతారా? అవును.
వేణు ఆపాదమస్తకం వణికాడు. వెంటనే బాబు గుర్తొచ్చాడు. బాబుని తెచ్చుకోవాలి, వెంటనే తెచ్చుకోవాలి. తన ప్రాణానికి ప్రాణంగా, తన కంటి పాపలా వాణ్ణి పెంచుకోవాలి. అర్చన కసాయిది. తను కసాయివాడు కాదు. తన బాబుని తను పెంచుకుంటాడు. వేణుకి ఇంకొక క్షణం కూడా అక్కడ కూర్చోవాలనిపించలేదు. ఎలా ఉన్నాడో తన రక్తం పంచుకు పుట్టిన బాబు. వాణ్ణి చూడాలి, అవును చూడాలి. వెంటనే తనతో తెచ్చుకోవాలి. చివాల్న బెంచి మీద నుంచి లేచాడు. పార్కింగ్ ప్లేస్లో పెట్టిన బండి మీద కూర్చుని ఉద్వేగంగా స్టార్ట్ చేసి ఇంటివైపు పోనిచ్చాడు. వేణు గేటు తోసుకుని లోపలికి నడిచేటప్పటికీ వాకిట్లో అరుగు మీద కృష్ణస్వామి కూర్చునున్నాడు. వాకిలి శుభ్రంగా ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు పెట్టుంది. అరుగు మీద దుమ్ము ధూళి అంతా పోయి కూర్చోవడానికి వీలుగా ఉంది. పనమ్మాయి లోపల నుంచి ప్లాస్టిక్ చేటలో చెత్త తీసుకొచ్చి ఓ మూలగా పెట్టిన కవర్లో చెత్త వేసింది. అదంతా చూడగానే తండ్రి పరిశుభ్రతకి ఎంత విలువిస్తాడో వేణుకి గుర్తొచ్చింది. మొహమాటంగా కొన్ని క్షణాలు గేట్లోనే నిలబడిపోయాడు. తనింట్లో అతనికే కొత్తగా మొహమాటంగా అనిపించింది. రానన్నా, ఏం అలాగే ఉండిపోయావు? చాలా ప్రశాంతంగా ఆహ్వానించాడు కృష్ణస్వామి. వేణు ముందు రెండడుగులు సందేహంగా వేసినా బాబు గుర్తురావడంతో అనుకోకుండానే అతని అడుగుల్లో వేగం పెరిగింది. కళావిహీనమైన ఆ కళ్ళల్లో చిన్న వెలుగు వెలిగింది. తండ్రికి దగ్గరగా నడిచి ఆయన పక్కనే అరుగు మీద కూర్చుని నెమ్మదిగా అన్నాడు. నాన్న, బాబు ఎలా ఉన్నాడు? ఎక్కడున్నాడు? ఏ బాబు? కొంచెం చిత్రంగా చూశాడాయన. అదే, అది అర్చన బాబు. కొన్ని క్షణాలు మౌనంగా ఉన్న కృష్ణస్వామి నెమ్మదిగా అడిగాడు. ఇప్పుడు నమ్మకం కలిగిందా బాబు నీ కొడుకే అని? వేణు తల వంచుకున్నాడు. ఏమైందిరా? అర్చన బాబుని ఎందుకు వదిలేసింది? మీ అనుబంధానికి గుర్తేనా బాబు? వేణు నిట్టూర్చాడు. బాబుకి మేం తల్లిదండ్రులు నాన్న, కానీ. చెప్పరా, ఉదయం ఏదో చెబుతుంటే నాకు నిద్ర పట్టింది. చెబుతా నాన్న, కానీ ఇప్పుడు కాదు. మనం ఈ రాత్రికే మన ఊరు వెళ్ళిపోదాం. నాకు బాబుని చూడాలనుంది. ఆయన మనసు ఆర్ద్రమైంది. వేణు భుజం మీద ఆప్యాయంగా చేవేసి నొక్కుతూ అలాగే వెళదాం నాన్న అన్నాడు. వేణు కళ్లల్లో ఆనందం విరిసింది. అయితే ఇప్పుడే ఫోన్ చేసి టికెట్లు బుక్ చేస్తాను నాన్న. బస్సులో వెళదామా? కాకినాడ దాకా బస్సులున్నాయి, ఏసీ బస్సులు. అక్కడి నుంచి మన ఊరికి మంచి బస్సు ఉంటే వెళదాం, లేకపోతే ట్యాక్సీలో వెళదాం అన్నాడు. అలాగే, నీ ఇష్టం. ఇంతకీ నువ్వు భోంచేశావా? అప్పుడు గుర్తుకొచ్చింది వేణుకి ఆయనకి భోజనం ఏర్పాటు చేయలేదని. నాన్న, మీకు భోజనం అంటూ ఆగిపోయాడు. పద, కాళ్ళు చేతులు కడుక్కునరా, అన్నం తిందాం అన్నాడాయన అరుగు మీద నుంచి లేస్తూ. అన్నమా? అయోమయంగా చూశాడు వేణు. నాకు వంటొచ్చు కదరా. ఓ. వేణు చూపులు గుమ్మంలోంచి లోపలికి ప్రసరించడానికి ప్రయత్నిస్తూ తాను లేచి లోపలికి నడిచాడు. గుమ్మం దగ్గరే మంచి పరిమళం, అగరొత్తుల పరిమళం. ఇల్లంతా చాలా పరిశుభ్రంగా ఉంది. పనమ్మాయితో శుభ్రం చేయించి నాన్న వంట చేసినట్టున్నారు. ఛ, తానొక ఫూలని మరోసారి రుజువు చేసుకున్నాడు. వేణు మనసులోనే నొచ్చుకుంటూ బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. అతను తిరిగొచ్చేసరికి విస్తరాకుల్లో అన్నం కూర వడ్డించి అతని కోసం ఎదురుచూస్తూ కూర్చునున్నాడు కృష్ణస్వామి.
వేణు మౌనంగా వచ్చి తండ్రి పక్కనే పీట మీద కూర్చున్నాడు. ఎంతకాలమైంది నాన్నతో కలిసి భోంచేసి. వేణు కళ్లల్లో నీళ్లు చిప్పిల్లాయి. అవి బయటకు రాకుండా మంచినీళ్లు తాగి భోజనానికి ఉపక్రమించాడు. వేణు హైస్కూల్కొచ్చిందాకా ప్రతి పూట ఖచ్చితంగా తండ్రితో కలిసే భోంచేసేవాడు. వేణుకి 7 ఏళ్ల వయసులోనే ఉపనయనం జరిగింది. గాయత్రీ మంత్రం చెవిలో పడిన మరుక్షణం వేణులో దివ్యమైన తేజస్సు, అంతులేని విజ్ఞానం కలుగుతాయని కృష్ణస్వామి నమ్మకం. నిజం చెప్పాలంటే వేణు చాలా తెలివైనవాడు. అతని జీవితం అనుకోకుండా తిరిగిన మలుపు వలన అతనొక బ్యాంకు మేనేజర్గా ఉండిపోవాల్సి వచ్చింది. కానీ ప్రయత్నించుంటే కలెక్టర్ కావాలన్న తండ్రి కోరిక తప్పకుండా తీర్చగలిగేవాడు. నీళ్లు నిండిన అతని కళ్ళకి పళ్ళెంలో పదార్థాలు మసగ్గా కనిపించాయి. ఉపనయనమయ్యాక కొంతకాలం పాటు ప్రతి పూట భోజనం చేసేటప్పుడు పాటించాల్సిన ఆచారాలను దగ్గరుండి అమలు చేయించాడు. గాయత్రీ మంత్రం చదివావా లేదా అంటూ పదే పదే అడిగి తెలుసుకునేవాడు. సంధ్యావందనం చేయించడం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి. వేణుకి హఠాత్తుగా ఒకటి అనిపించింది. సుమారు హైస్కూలు చదువు అయిందాకా పాటించిన ఆచారాలు తను ఎప్పుడు ఎలా వదిలేసినట్టు? అతనికి ఎంత ఆలోచించినా ఆ విషయం గుర్తు రాలేదు. సరిగ్గా భోంచే వేణు, ఇప్పుడు బాధపడినంత మాత్రాన కోల్పోయిన జీవితాన్ని, ఆనందాన్ని తిరిగి పొందలేం. అందుకే పెద్దలంటారు, గతమనేది ఒక క్యాన్సిల్డ్ చెక్కు లాంటిది. మరిచిపో. ఏం చేయాలో అమ్మతో ఆలోచిద్దాం, సరేనా? ఆయన మాటల్లోని ఆర్ద్రత, ఆప్యాయత వేణు కన్నీళ్లను మరింత ఎక్కువ చేస్తుంటే బలవంతంగా కన్నీళ్లు అదింపెట్టి అన్నం ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. రాత్రి 9:30కి కాకినాడ వెళ్లే బస్సుకి టికెట్ బుక్ చేశాడు. సూట్ కేసులో 2 జతల బట్టలు సర్దుకుని ఇంట్లో సర్దుకోవాల్సినవి ఏమన్నా ఉన్నాయేమో చూశాడు. అంట్ల గిన్నెలన్నీ పెరట్లో పంపు దగ్గర వేసి గిన్నెల గంప అక్కడ పెట్టాడు. జాగ్రత్తగా పెరటి తలుపు వేసి గొళ్ళెం పెట్టాడు. వంటగదిలో అన్నీ ఒకసారి చెక్ చేసుకుని సిలిండర్ ఆఫ్ చేశాడు. వాకిట్లోకి వెళ్ళి తండ్రి పక్కన కూర్చుని నెమ్మదిగా అడిగాడు. నాన్నగారు, బాబుని అమ్మాయి చూసుకుంటోందా? ఆయన వేణువైపు చూసి మెత్తగా నవ్వాడు. లేదు, అమ్మకి ఆ బాబెవరో ఏంటో తెలీదు. ఆవిడ షాక్లో ఉంది. నీలవేణి అని ఒక అమ్మాయి మన ఇంట్లో పనిచేస్తుంటుంది. అమ్మకి చేదోడు వాదోడుగా ఉంటుంది. ఆ అమ్మాయే బాబుని తాను పెంచుకుంటానని తీసుకుంది. వేణు కంగారుగా అడిగాడు. ఆ అమ్మాయి ఎక్కడుంటుంది? మన ఇంట్లోనే ఉంటుంది. భయపడకు, బాబు ఎక్కడికి వెళ్ళడు. అమ్మయ్యా! వేణు గుండె కుదుట పడింది. ఏటీఎంకి వెళ్ళొస్తాను నాన్న అంటూ బయటికి వెళ్ళబోతున్న వేణుని వారిస్తూ అన్నాడు కృష్ణస్వామి. డబ్బులు నా దగ్గర ఉన్నాయిలేరా, నువ్విప్పుడు ఓ 5,000 కోసం ఏటీఎం దాకా ఎందుకు? నా దగ్గర అసలు లేవు నాన్న. పర్వాలేదురా, నీ డబ్బు నా డబ్బు అంటూ మనకి తేడాలేం లేవు కదా. ఇంట్లో ఉన్నాయి, నా దగ్గరున్నాయి, కూర్చో. ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నట్టున్నావు. ఇంకా ఎంత టైం ఉంది మన బండికి? కూర్చున్నాడే కాని ఏం మాట్లాడాలో అర్థం కాని వేణు కొద్దిసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. అతని మనసు నిండా బాబు నిండిపోయి ఉన్నాడు.
ఎలా ఉన్నాడో చిట్టి తండ్రి. తన పోలిక, అర్చన పోలిక. ఆ రాక్షసి పోలిక రాకుండా ఉంటేనే హాయి. అవును, ఆమె రాక్షసి, అందమైన రాక్షసి. తన సున్నితమైన మనసుని ముక్కలు చేసి ఆ ముక్కలు మరింతగా గుండెల్లో గుచ్చుకునేలా ఆ గుండెల మీద నుంచి నడిచి వెళ్ళిపోయిన గుండెలేని ఆడది. అందమైన ఆ రూపం వెనక ఎంత కాఠిన్యం, ఆ మనసెంత పాషాణం. అలాంటి ఆడదాన్ని ప్రేమించడం తను చేసిన పొరపాటు. ప్రేమించి వెంటపడ్డం, ఆమె చేత్కారాలు అవమానాలు భరించడం, చివరికి ఆమె అహంకారం దిగిపోయిందనుకుని నిస్సహాయంగా తన చేయందుకుని తనతో నడుస్తుందని ఆశించి పెళ్లి చేసుకోవడం, ఇవన్నీ పొరపాట్లే. ఎన్ని పొరపాట్లు చేశాడు. వీటిని సరిదిద్దుకుని సవ్యంగా జీవించడానికి తనకి ఎంతకాలం పడుతుందో. అంతదాకా అమ్మా నాన్నలకి మానసిక క్షోభే కదా. ఇది న్యాయమా? తను చేసింది ధర్మమా? ఒక యువతి కోసం కంటి దీపంలా పెంచుకున్న తల్లిదండ్రులకి ఇంతటి శిక్ష వేసిన తాను వాళ్ళని క్షమించమని ఎలా అడగగలడు? బీఎస్సీలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిన తను అర్చన కోసం ఆమెని భారీగా పొంది చక్కటి దాంపత్య జీవితం గడపడం కోసం బ్యాంక్ ఎగ్జామ్స్ రాయడం, బ్యాంకులో తనకి ఉద్యోగం రావడం అంతా జస్ట్ యాక్సిడెంటల్. ఎంత పెద్ద గాయం, మానని గాయం చేసింది ఈ యాక్సిడెంట్. ఆ రోజు చక్రవర్తి బ్రతిమలాడాడు. వద్దురా, నా మాట విను, నేను సరదాకి రాస్తున్నాను బ్యాంక్ ఎగ్జామ్స్, నీలా నాకు పెద్ద అంబిషన్స్ లేవు, నా మాట విని సివిల్స్కి ప్రిపేర్ అవరా అని. తను వింటేనా? నో, అర్చనని పెళ్లి చేసుకోవాలి, ఆమె కోల్పోయిన జీవితానందాన్ని ఇవ్వాలి, అందుకు ఉద్యోగం సంపాదించాలి. అనుకున్నట్టే జరిగింది. బ్యాంక్ ఎగ్జామ్స్ రాయడం, సెలెక్ట్ అవడం అంతా యాదృచ్ఛికం. తానేం కష్టపడలేదు, చాలా ఈజీగా వచ్చింది ఉద్యోగం. చక్రవర్తి తండ్రి పెద్ద బిజినెస్ మ్యాన్. చక్రవర్తి ఒక్కడే కొడుకు. అతనికి ఉద్యోగం చేసే అవసరం ఎంతమాత్రం లేదు. కానీ ఉద్యోగం చెయ్యాలి కాబట్టి సరదాగా బ్యాంక్ ఎగ్జామ్స్ రాశాడు. ఉద్యోగం వచ్చింది. అయితే అంతకుముందే డిగ్రీ అయిపోగానే అతని మేనత్త కూతురు మాధవితో అతని వివాహం కూడా అయిపోయింది. మాధవి మంచి అమ్మాయి. గొప్ప అందగత్తె కాకపోయినా చామన ఛాయతో, గుండ్రటి మొహంతో ఆకర్షణీయంగా ఉంటుంది. మంచి స్నేహశీలి. అర్చన విషయం చక్రవర్తితో చెబితే అతను ముక్కు చివాట్లు పెట్టాడు. భవిష్యత్తు చేతులారా పాడు చేసుకుంటున్నావు, నీకెందుకురా అమ్మాయి గొడవ, నిన్ను ప్రేమించడం లేదని చెప్పింది కదా అంటూ ఎంత చెప్పినా వేణు పట్టిన మొండిపట్టుకి మాధవి సపోర్ట్ ఇవ్వడంతో వేణు కోరిక నెరవేరింది. వేణుకి జుట్టు పీక్కోవాలనిపిస్తోంది. తనని తాను ఎడాపెడా కొట్టుకోవాలనిపిస్తోంది. ఎదురుగా నుదుట నామాలతో కూర్చుని ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటున్న తండ్రి అతని కంటికి విష్ణుమూర్తిలా అనిపించాడు. ఆలోచనల నుంచి బయటపడాలి. తల విదిల్చి లేచాడు. లోపలికి వెళ్ళి గోడ గడియారం చూశాడు. 8:15, బయలుదేరాలి. బయటకొచ్చి మెల్లగా అన్నాడు, నాన్న బయలుదేరదామా? కృష్ణస్వామి ధ్యానంలోంచి కళ్ళు తెరిచాడు. ఆ వెళదాం పద అంటూ లేచి కండువా దులుపుకుని భుజం మీద వేసుకుని లాల్చీ వేసుకోవడానికి లోపలికి నడిచాడు.
అర్చనకి తాను 3 సంవత్సరాలు ఎంతో ఉల్లాసంగా గడిపిన ఆ పరిసరాల్లో తిరుగుతుంటే అప్పటిదాకా నిరాశతో, నిస్పృహతో, విషాదంతో నిండిన మనసంతా కొత్తగా చైతన్యం నింపుకున్నట్టయింది. ఇదే చెట్టు కింద కదా ఎప్పుడూ తను, నీలు, లీలా కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. ఈ క్యాంటీన్ దగ్గరే కదా గంటల గంటలు కాఫీలు తాగుతూ బాతాకానీ వేస్తూ గడిపేవారు. ఈ వేదిక మీదే కదా తను అందరి చేత ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేయించింది. ఇదే ఇదే తన క్లాస్. అణువణువున ఆనందం. ఇదే ఇదే ఈ క్లాసులోనే వేణు, వేణు స్నేహితులు ఆగిపోయింది. ఉత్సాహం చప్పున చల్లారిపోయింది. నీరసంగా వెనక్కి తిరిగింది. గంట వినిపించింది. కాలేజ్ అయిపోయింది. అడుగులు వేగంగా వేసుకుంటూ ప్రిన్సిపాల్ రూమ్ వైపు నడిచింది. సింహాచలం ఎదురొచ్చాడు. వెళదామా సింహాచలం? అడిగింది. లేదమ్మా, ఆ యమ్మ అక్కడ లేరట, ఇంకెక్కడికో వెళ్ళిపోయారట. మీరు కావాలంటే రేపు కొత్త మేడం వస్తారు, కలుస్తారా? అడిగాడు. పొంగుతున్న పాల మీద గిన్నెడు నీళ్లు ఒలికిపోయాయి. ఆశలన్నీ అణగారిపోయాయి. మళ్లీ భవిష్యత్తు క్వశ్చన్ మార్కు దగ్గరకొచ్చింది. ఈ జీవితం నిండా క్వశ్చన్ మార్కులేనా? నవ్వొచ్చింది. జీవంలేని నవ్వు. ఏం మాట్లాడకుండా తల అడ్డంగా తిప్పి వెనక్కి తిరిగింది. కడుపులో ప్రాణం పోసుకుంటున్న బిడ్డ, అంధకారం అలుముకున్న భవిష్యత్తు. అర్చనకి ఉప్పెనగా దుఃఖం వచ్చింది. ఏంటి జీవితం? కొన్ని రోజుల ముందు తాను వేణుని వదిలేసొచ్చిన కన్యగానే ఉండేది. కానీ భవిష్యత్తు గురించి ఒక నిర్ణయానికి వచ్చేలోపలే ఆ సంఘటన జరిగిపోయింది. ఆ రోజు అలా వేణు ఉద్రేకపడకపోయి ఉంటే ఈ జీవితం ఇంకో రకంగా ఉండేది. తన ఆశయాలు, ఆశలు అర్చన అర్చనగానే మిగిలేది. కానీ ఇప్పుడు తను అర్చన కాదు, మిసెస్ వేణు. నో, అలా జరగకూడదు, ఎన్నటికీ జరగకూడదు. అర్చనకి దిగులుగా, బాధగా, తన మీద తనకే జాలిగా అనిపిస్తోంది. ఈ వెధవ బతుకు బతకాల్సిన అవసరం ఉందా అనిపించింది కాసేపు. చావడానికి కూడా ధైర్యం కావాలి అనుకుంది. తనకి బతికే ధైర్యం ఉంది, కానీ చచ్చే ధైర్యం లేదు. ఏం జరిగినా బతకాలి, ఎలాగైనా బతకాలి. ఒక నిర్ణయానికి వచ్చిందానిలా ఆటో పిలిచెక్కింది. తనకున్న ముఖ్యమైన స్నేహితురాళ్లలో లీల కూడా ఉంది. తన దగ్గరకు వెళ్ళాలి. లోకం గొడ్డుపోలేదు. నీలిమలాంటి వ్యక్తిత్వం లేనిది కాదు లీల. మంచి మనసున్న మనిషి. దానికి చాలా ఆశయాలుండేవి. బహుశా పీజీ పూర్తి చేసి ఉంటుంది. నీలిమలా పెళ్లి చేసుకుని ఉండకపోవచ్చు. తనకు బాగా గుర్తున్న లీల ఇల్లు సునాయాసంగానే తెలుసుకోగలిగింది అర్చన. చిరకాల స్నేహితురాల్ని చూస్తున్నానన్న ఆనందంతో ఓ క్షణం శరీరం ఆపాదమస్తకం ఆనందంతో నృత్యం చేసింది. ఒక్కసారి ఆ రోజుల్లో అందరూ కలిసి చేసిన అల్లరి, కంబైన్డ్ స్టడీస్ పేరుతో ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి వెన్నెల రాత్రుల్లో డాబా మీద కూర్చుని పాత సినిమాల్లో పాడుకున్న పాటలు, ఒకళ్ళకొచ్చిన ప్రేమలేఖలు మరొకళ్ళు చదువుకుంటూ పొందిన చిత్రమైన ఆనందం అన్నీ గుర్తుకొచ్చాయి.
తనను చూడగానే ఎగురుతూ వచ్చి వాటేసుకుంటుందని ఆశించిన అర్చనకి నిరాశే మిగిలింది. అర్చన రాకను ఆహ్వానించింది. కానీ ఆనందంగా స్వీకరించలేదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశానన్న గర్వం ఆమెలో తొంగి చూసింది. పైగా లీల పెళ్లి ఒక ఐఏఎస్ ఆఫీసర్తో నిశ్చయమైంది. ఆశ్రయం కోరొచ్చిందని తెలియగానే నిర్దయగా అంది. సారీ అర్చన, నువ్వు ప్రాణ స్నేహితురాలివే, కానీ ఇలాంటి పరిస్థితుల్లో నీకు సాయం చేయడం నా గొయ్యిని నేను తవ్వుకోవడం అవుతుంది. ఏమీ అనుకోకు. అర్చన నిట్టూర్చింది. ఆమె ఆశపడిన దారులన్నీ మూసుకుపోయాయి. గర్భిణి ఉదయం నుంచి తిండి లేకుండా తిరుగుతోంది. చేతిలో డబ్బుంది. హోటల్లో రూమ్ తీసుకోవచ్చు. కానీ ఎవరన్నా చూస్తే చూస్తే చూడని అనుకునే పరిస్థితి కాదు. అటు కన్న తల్లిదండ్రులు, ఇటు భర్త పేరుతో ఓ వ్యక్తి తనకున్న విషయం అందరికీ తెలుసు. ఈ విశాఖపట్నం తాను పుట్టి పెరిగిన ఊరు. ఎవరో ఒకళ్ళు ఎక్కడోక్కడ కనిపించొచ్చు. ఏంటమ్మా హోటల్లో ఉన్నావేంటి అని అడగచ్చు. సమాధానం చెప్పాలి. ఏమని చెప్పాలి? అవును, ఏమని చెప్పాలి? తల్లి తండ్రి నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు అని చెప్పాలా? నా మొగుణ్ణి నేను వదిలేసొచ్చానని చెప్పాలా? ఏమని చెప్పాలి? ఎందుకు అని అడిగితే ఆ ఎందుకు తన దగ్గర సమాధానం ఉందా? అర్చనకి ఆకలితో పాటు అవమానభారం కూడా కలిసి ఒళ్ళంతా తూలిపోతోంది. అగమ్యగోచరంగా బయటకొచ్చి ఆలోచిస్తున్న అర్చన తట్టుకోలేని అసక్తతతో కనిపించిన హోటల్లోకి దూరింది. ఆ క్షణంలో ఆమెకి మూసుకుపోయిన దారుల్లో చిన్న వెలుగు చూపించడానికే ఆ దైవం ఆ హోటల్కి పంపించాడేమోనన్న భావన కలిగేలా ఆ జగన్మాతే హేమలత రూపంలో కనిపించింది. ప్రస్తుతం కాలేజీ ప్రిన్సిపాల్, ఒకనాటి కెమిస్ట్రీ లెక్చరర్. అర్చనని చూడగానే గుర్తుపట్టింది. సంతోషం వెల్లివిరుస్తోన్న మొహంతో ఆత్మీయంగా పలకరించింది. ఏమ్మా అర్చన, ఏంటిలా వచ్చావు? ఎలా ఉన్నావు? ఆమెని చూడగానే భయం కంగారు కలిగిన అర్చనకి ఆ పలకరింపు పన్నీటి జల్లులా అనిపించింది. బాగున్నాను మేడం, మీరెలా ఉన్నారు? చాలా హాయిగా ఉన్నాను. అరుగో మావారు. హ్యాండ్ వాష్కి వెళ్ళొస్తోన్న భర్తని అర్చనకి, అర్చనని అతనికి పరిచయం చేస్తూ అంది. ఈ అమ్మాయే అర్చన అని నాకు ఇష్టమైన స్టూడెంట్ అని చెప్పాను కదా మీకు చాలాసార్లు. Oh nice, how are you Archana అడిగాడాయన. నల్లటి హేమలతకి హ్యాండ్సమ్ హస్బెండ్. అర్చన పలచగా నవ్వి thank you sir, I am fine అంది. మళ్ళీ కలుస్తాను మేడం అంటూ వెళ్ళబోతున్న అర్చన చెయ్యి పట్టుకుని ఆపుతూ, ఎక్కడికి, కూర్చో కలిసి తిందాం అంటూ తన పక్కన కుర్చీలో కూర్చోబెట్టుకుంది. ఏమ్మా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? ప్రశ్నల పరంపర ప్రారంభించింది. తప్పించుకుందామనుకున్న పరిస్థితి ఎదురవడంతో తప్పేలా లేదనుకున్న అర్చన తర్వాత మాట్లాడదాంలే మేడం అంది. ఆమెకిప్పుడు హేమలతతో పర్సనల్గా మాట్లాడాలనుంది. ఈవిడే సింహాచలం చెప్పిన కొత్త ప్రిన్సిపల్ అని తెలిస్తే ఆవిడింటికే వెళ్ళేది. కానీ అతను చెప్పలేదు, తాను అడగలేదు. ఇప్పుడు ఆవిడ భర్త ఎదురుగా తన వ్యక్తిగత విషయాలు ఆమెతో చర్చించడం ఇష్టం లేని అర్చన మొహంలో కనిపిస్తోన్న అయిష్టత హేమలత సూక్ష్మదృష్టికి రావడంతో ఆమె కూడా ఆ విషయాలు వదిలేసి కాలేజీ విషయాలు, లోకాభి రామాయణం మాట్లాడుతూ కడుపు నిండా టిఫిన్ పెట్టించింది.
రేపు కాలేజీకి రా అంటూ అర్చనని ఆహ్వానించి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె మాటలు, ఆమె ఆప్యాయత అర్చనకి ఏదో అభయమిచ్చినట్టుగా అనిపించింది. ఈ ఒక్క రాత్రి లాడ్జీలో గడపక తప్పదు అని ఓ నిర్ణయానికొచ్చి లాడ్జీ వైపు నడిచింది. మర్నాడు కాలేజీకి వెళ్ళిన అర్చనని ఆదరంగా ఆహ్వానించింది. అర్చన మెల్లగా సమయం చూసుకునంది. నాకు కొంతకాలం, సుమారు 6 నెలలు ఆశ్రయం కల్పించండి మేడం, మీకు రుణపడి ఉంటాను. తప్పమ్మా, అంత పెద్ద మాటలు ఎందుకు? ప్రస్తుతం మన లైబ్రేరియన్ మెటర్నిటీ లీవ్ మీద వెళ్ళింది. ఆ పోస్టు చేస్తావా నీ డెలివరీ అయ్యిందాకా అంది హేమలత. అంతకన్నా ఏం కావాలి, తప్పకుండా చేస్తాను. అలాగే నాకేదన్నా హాస్టల్లో కూడా అకామిడేషన్ ఇప్పించగలరా? Sure, why not. నా ఫ్రెండ్ ఒక ఆవిడ రీసెంట్గా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ పెట్టింది. నువ్వు అక్కడ జాయిన్ అవ్వచ్చు, హాయిగా నిర్భయంగా ఉండొచ్చు. అర్చన మొహంలో ఆరిపోయిన వెలుగు దివ్యకాంతితో వచ్చినట్లయింది. Thank you madam, thanks a lot అంది ఉద్వేగంగా. ఇంతకీ ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చింది అడిగింది ఆవిడ. అర్చన కొన్ని క్షణాలు మౌనంగా ఉండి, చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, ఇంకా ఇక్కడే ఉంటాను కదా, తప్పకుండా చెబుతాను అంది. ఆవిడింకా రెట్టించలేదు. అర్చన జీవిత నౌక చిన్న మజిలీలో ఆగింది. హేమలత దయతో అర్చన ప్రశాంతంగా బాబుకి జన్మనిచ్చింది. బాబుని చూసుకున్నప్పుడు చిన్న మమకారం ఉవ్వెత్తున లేచింది. మాతృత్వం మధురంగా గుండెల్లో సన్నాయి మోగించింది. కానీ ఆమె ముందు బలంగా నిలబడిన ఒక లక్ష్యం ఆ మమకారాన్ని జయించింది. సన్నాయిలోని శ్రావ్యతను ఆస్వాదించే స్థితిలో లేని తన అసక్తతకి తల వంచింది. అర్చన డెలివరీకి వెళ్ళడం, డెలివరీకి వెళ్ళిన లైబ్రేరియన్ డ్యూటీలో జాయిన్ అవడం ఒకేసారి జరిగాయి. ఉన్న ఉద్యోగం ఊడిపోయింది. మళ్లీ జీవితం ప్రశ్నార్థకంగా మారింది. ఈసారి ఆమె కళ్ల ముందున్న పెద్ద ప్రశ్న బాబు. ఈ బాబునేం చెయ్యాలి? తాడు బొంగరం లేని ఈ జీవితానికి బాబు నిజంగా ఒక ప్రతిబంధకమే. అలాని వాణ్ణి ఏ మురుగు కాలువలోనో పడేయడానికి ఆమె హృదయం లేని కసాయి స్త్రీ కాదు. స్త్రీ సహజమైన మాతృత్వపు మమకారం ఆమెలోనూ ఉంది. చిన్ని చిన్ని పాదాలు, అరచేతులు, నల్లని కనుపాపలు, అలా నల్లను తిప్పుతూ కళ్ళు తెరిచి తన వైపు చూస్తున్న బాబు నన్నేం చేస్తావ్ అని అడుగుతున్నట్టే అనిపించి ఉలిక్కి పడసాగింది. బాబుని వాడి తాతగారికి నాయనమ్మకి అందించగలిగితే వాడి జీవితం చక్కటి మార్గంలో సాగిపోతుంది. వాడు ఉన్నతంగా ఎదుగుతాడు. ఆ నమ్మకం ఆమెకుంది. 10 రోజులు గడిచి స్నానం చేయగానే హేమలతకు చెప్పి హైదరాబాద్ వెళుతున్నానని నమ్మించి బాబుని తీసుకుని బయలుదేరింది.